కాకినాడ జిల్లా జగ్గంపేట ఏప్రిల్ పంతొమ్మిది జగ్గంపేట నియోజకవర్గం నుండి జనసేన బీజేపీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ నామినేషన్ నిరాడంబరంగా వేశారు. ముందుగా జగ్గంపేట గ్రామ దేవత రావులమ్మ ఆలయం వద్ద ప్రత్యేక పూజలు చేసి అక్కడే నామినేషన్ పత్రంపై సంతకం పెట్టి అక్కడి నుండి ఐదుగురు సభ్యులతో జగ్గంపేట ఎన్నికల కార్యాలయం వద్దకు వెళ్లి నామినేషన్ పత్రం రిటర్నింగ్ అధికారికి అందజేశారు. అనంతరం కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ అధ్యక్షతన నాలుగు వేల మంది పాల్గొన్న బహిరంగ సభలో జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ రానున్న ఇరవై నాలుగు రోజులు అత్యంత కీలకమని, ఈ నెల చివరి దాకా గ్రామాల్లో యువగళం, దళిత గళం, మహిళా శక్తి, బీసీ గళం, నవీన్ లక్ష్మీదేవి తోట సునీత విపరీతంగా ప్రచారం నిర్వహించి బ్యాలెట్ పత్రాలతో ఓటర్లకు అవగాహన కల్పిస్తామని అన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి రాక్షస పరిపాలనకు చరమగీతం పాడి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్రంలో, నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశంలో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని కోరారు. జనసేన ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ దేశంలో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రావడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సీనియర్ రాజకీయ నాయకులు ఈ నియోజకవర్గ అభ్యర్థి ప్రదాత జ్యోతుల నెహ్రూను నన్ను గెలిపించి కాకినాడ పార్లమెంటుకు అభివృద్ధికి సహకరించాలని, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలకు అనేక పరిశ్రమలు తీసుకొస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీలు, జడ్పీటీసీలు, నాలుగు మండలాల టీడీపీ జనసేన పార్టీ అధ్యక్షులు, టీడీపీ జనసేన బీజేపీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, నియోజకవర్గ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎంతమంది మీరు వచ్చి నా నామినేషన్కి ఆశీర్వాదాన్ని ఇచ్చినటువంటి పరిస్థితి ఉందంటే ఇంకంతకంటే ఎవరు ఏం కావాలి నాకు? ఇప్పుడు కూర్చోరు తమ్ముడు, నువ్వు అందరి నాయకత్వం. నేను కోరుకున్నది ఏంటంటే ఇవాళ వరకు రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉన్నాం ప్రచారం చేయడంలో మనం. దానికి గల కారణం కార్యకర్తల యొక్క సహకారం. రెండు మాసాలు బట్టి ఎన్నికల ప్రచారం చేస్తున్నాం మనం. మహిళా గళం గారి ప్రతి ఇంటింటికి తిరిగారు, మళ్ళీ రెండోసారి వాళ్ళు తిరగడం మొదలు పెట్టారు. అలాగే యువగళం అని చెప్పేసి కార్యక్రమాన్ని తీసుకున్నాం, వాళ్ళు కూడా ప్రతి ఇంటింటికి వెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే దళిత గళం అని చెప్పేసి కార్యక్రమం తీసుకున్నాం. దళితులందరూ దళితుల పార్టీకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి వల్ల జరిగినటువంటి అన్యాయాలు విపులంగా చెప్తూ మరి ఎప్పుడూ లేనటువంటి చేంజ్ని తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అలాగే బీసీ డిక్లరేషన్ అది మొన్నటి నుంచే ప్రారంభించాం. ఈ బీసీ డిక్లరేషన్ వీళ్ళు కూడా బీసీ పేటలన్నిటికీ వెళ్ళి రేపు రాబోయేటటువంటి ఎన్డీఏ ప్రభుత్వం వల్ల చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బీసీలు జరిగేటటువంటి కార్యక్రమాలు ఏంటి, తెలుగుదేశం పార్టీ గతంలో తెలు బీసీలకి చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి అన్న దాని మీద చాలా సవివరంగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ చేస్తున్నారు, కష్టపడే వాళ్ళు కష్టపడుతున్నారు. అందరూ అన్ని వేళలా టైంను కేటాయించలేరు. మీకు వీలున్నప్పుడు టైంను కేటాయించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ నాలుగు కార్యక్రమాలే కాదు, నవీను ఉన్నటువంటి అప్పలరాజు గారు కానీ ఈ నాయకులందరూ, వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. మా కోడలు లక్ష్మీదేవి ఒక పక్క ఒక మండలంలో తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది, కొంతమంది కార్య కార్యకర్తల్ని వేసుకొని. అలాగే నా కూతురు సునీత ఒక ప్రాంతంలో తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనం నేను రోడ్ షో చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అప్పుడే.
ఇవ్వలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్ల పంట నష్టం రైతుకి ఇవ్వలేకపోతున్నారు. ఆ వడ్డీ కట్టడం వల్ల ఏలేరు సుద్దగడ్డ ఆధునీకరణకి వచ్చి స్వయానా ముఖ్యమంత్రి వచ్చి నూట డెబ్బై ఐదు కోట్లు అనౌన్స్ చేసినా సరే ఈ కాకినాడ పార్లమెంట్లో రైతులకు ఉపయోగపడేలాగా ఒక్క రూపాయి ఇవ్వలేకపోతున్నారు. అలా ఆ వడ్డీ కట్టడం వల్లనే పోర్ట్ ఉంది మనకి, పార్లమెంట్లో పోర్ట్ ఉంది. ఆ పోర్ట్ నుంచి ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ కానీ రైల్వే ఎక్స్టెన్షన్ లైన్ కానీ వేయలేకపోతున్నారు. అలాగే పదకొండు వేల ఎకరాల ఎస్ఈజెడ్ మన కాకినాడ పార్లమెంట్లో ఉంది. ఆ పదకొండు వేల ఎకరాల ఎస్ఈజెడ్లో మనకి కంపెనీలు వస్తే గనక సుమారు ఆరు లక్షల మంది, అంటే పంచుకున్నా సరే నలభై టు యాభై వేల మంది మన జగ్గంపేట నియోజకవర్గం నుంచి ఉపాధి కలుగుద్ది అక్కడ. అది ఆ ఎస్ఈజెడ్ని రియల్ ఎస్టేట్ లాగా వాడేసి, అంటే ఎకరం రైతు దగ్గర నుంచి మూడు లక్షలకు కొని ఇప్పుడు రెండు కోట్లకు అమ్ముతున్నారు. రెండు కోట్లకు అమ్మేటట్టయితే కంపెనీ పెట్టేటోడు ఎందుకు వస్తాడు? అసలు రాడు. వాళ్ళకి రాకపోయినా పర్లేదు, ఇది రెండు కోట్లకు వాళ్ళకి అమ్ముకోవటం మాత్రమే వాళ్ళకి ఇంపార్టెంట్. సో ఈ పన్నెండున్నర లక్షల కోట్లని ఆయన ఏం చేయబోతున్నాడు అంటే, నెక్స్ట్ గనక వస్తే గనక రెడీ చేసి పెట్టుకున్నాడు. ఏం చేసి పెట్టుకున్నాడు అంటే, ఆల్రెడీ మీ ఆస్తి పేపర్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి. అంటే పాస్బుక్ల్లో ఆయన ఫోటో ఉంది, సరిహద్దుల్లో ఆయన రాళ్ళలో ఆయన ఫోటో వేసుకున్నాడు. చనిపోయిన తర్వాత మాత్రమే మనం మన ఆస్తి, చనిపోయిన తర్వాత కూడా మన ఆస్తి ఎవరికి వెళ్ళాలని ఆలోచిస్తాం.
అంతే కదండి. మనం చనిపోయిన తర్వాత కూడా ఆలోచించే ఏకైక ఏదైనా ఉంది అంటే అది మన ఆస్తి మనకి ఎవరికి చెందాలి అనేదాన్ని, దాన్ని కూడా ఆయన ఆయన కంట్రోల్లో తీసేసుకున్నాడు. మీకు పొలాలు ఉండొచ్చు, ఇల్లులు ఉండొచ్చు, ఆల్రెడీ పార్కులను తాకట్టు పెట్టేశాడు, కాలేజీలను తాకట్టు పెట్టేశాడు, సచివాలయాలను తాకట్టు పెట్టేశాడు. అండ్ సెక్రటరేట్ని, అంటే ప్రభుత్వం ఎక్కడైతే ఉండాలో, మనం అందరం ఎంచుకున్న ప్రభుత్వం ఎక్కడైతే కూర్చోవాలో ఆ బిల్డింగ్ని కూడా తాకట్టు పెట్టేశాడు. అలాగే మద్యం ఇరవై ఐదేళ్ళు మద్యపాన నిషేధం అని చెప్పి ఇరవై ఐదేళ్ళు కంపల్సరీగా ఇప్పుడున్న చిన్నపిల్లలు కూడా వాళ్ళ చేత తాగిచ్చే బాధ్యత నాది, ఎవరు ఇక్కడ తాగుడు మానరు అని చెప్పి హామీ ఇచ్చి ఇరవై ఐదు వేల కోట్లు అప్పు తెచ్చేశాడు. అలాగా అన్నిటి మీద అప్పు తెచ్చేశాడు, తాకట్టు పెట్టేశాడు. నెక్స్ట్ ఉన్నదల్లా ఏంటి? మన ఆస్తులు మాత్రమే. మన ఆస్తుల్ని తాకట్టు పెట్టి, మీ ఆస్తుల్ని తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకోవడానికి మాత్రమే. మీ ఆస్తి పేపర్లు ఇవ్వండి అంటే మీరు ఇస్తారా? ఇవ్వరు కదా. దానికోసమే డిజిటలైజ్ చేసి ప్రైమ్ టూ పాయింట్ వన్ తయారు చేశారు. ఆస్తి